కూర్చో. మరి ఎట్లుంటుంది? ఇది పద్ధతి, ఇది పద్ధతి.
ఇప్పుడు మనం సన్మాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఏ నడిపి రావా మళ్ళా ఈ సపరేట్ పిల్లలు.
ప్రమాణ స్వీకారం సన్మాన కార్యక్రమం నిర్వహించేవారు ఉంటే వచ్చి చేయగలరు.
రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా.
నేను బర్కం లావణ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
బర్కం లావణ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరున ప్రమాణం చేస్తున్నాను.
అందరికి నమస్కారం.
బర్కం గంగాధర్ నేను
బర్కం గంగాధర్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని
విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం.
సాయన్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భార భారత రాజ్యాంగం పట్ల
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధులను నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద
నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం.
నేను దమ్మ పేరు చదువు దమ్మగోని ఫణీందర్ గౌడ్
నేను దమ్మగోని దమ్మగోని ఫణీందర్ గౌడ్ అను అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేరున నిత్య సత్యనిష్టతో ప్రమాణం చేశాను.
సత్యనిష్టతో.
రాజు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించ నిర్వహించదని
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. నేను అట్టిగా సోని అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేరున ని- ని- సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
మంచిగా వస్తుంది. ఇగో పోసేటి నువ్వు అటు ఇటు తిరిగా కొంచెం ఉండని అన్న కొంచెం ఉండండి ఉండండి సార్, ఒక్క నిమిషం. పోసేటి కొంచెం జరుగు నువ్వు. ఉండండి ఉండండి, మీరు ఉండండి, మీరు కూడా ఉండండి.
మీరు అంత టీం నిలబడరు కదా, అరే మీరు భలే ఉన్నారు.
ఏం నిల్చోరు అందరూ?
ఏ బా నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, అలా ఆడోళ్ళు వస్తారు. ఫ్యాన్స్ బాగున్నారు.
వీళ్ళు మధ్యాహ్నం తిరుగుతున్నారు.
మళ్ళీ కూర్చుంటారండి. ఆగురా, మళ్ళా కూర్చుంటారండి.
ఇప్పుడు ఒక ఫోటోకు అందరు వస్తారు.
చిన్నయ్య పెట్రోల్ అమ్ముతున్నాడు.
రెండు గంటలకు డ్యూటీ,
ఆయన డ్యూటీ ఉంటుంది కదా,
రెండు గంటలకు డ్యూటీ.
చెయ్యి ఒకసారి ఫోన్.
ఇంకొక ఉప సర్పంచ్ నత్తలేడు గీత అలా కొంచెం వెనక పడి వీడియో తీసుకుని ఫోటోలు తీయచ్చా?
అన్న చాలు చాలు సార్.
ఫోటోలా పో పోదా పో.
నమస్కారాలు. ఈరోజు మన సర్పంచ్ సాబు మన
బక్క గంగాధర్.
బక్క గంగాధర్ గారు మన పాలక మండలి అందరూ చార్జ్ తీసుకున్నారు. ఆ సందర్భంలో అందరూ మన సర్పంచ్ సాబ్ను గెలిపించారు మనకు. ఎందుకంటే పాత సర్పంచ్ ఆయన ఆయనకనే ఇక్కడి నుంచి నేను ఫస్ట్ వచ్చిన రోజే నేను ఆ రోజు ఆయనకు సర్పంచ్ అని చెప్పిన. నాకు నేనేం నాకు తెలియదు ఆయన. నాకు తెలియదు. పాపం ఆయన సర్పంచ్ అయ్యారు. ఇట్లా అందరు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. మన మీరు మంచిగా పనిచేసి అందరూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ ముగిస్తాను.
జై తెలంగాణ. ఈరోజు నల్లూరు గ్రామంలో సర్పంచ్ మరియు పాలకవర్గంకు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఎంఆర్ గారు మరియు నల్లూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇలాగే సర్పంచ్ గారిని మనం ఎలా అయితే గెలుచుకున్నామో గెలిపించుకున్నామో వాళ్లకు పాలక వర్గానికి కానీ సర్పంచ్ గారు కానీ అందరూ తోడ్పడుతూ వాళ్ళ సహాయ సహకారాలు మన అందిస్తూ మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించి మన మండలంలో కానీ జిల్లాలో కానీ పేరు ప్రతిష్టలు ఉండాలని చెప్పి మనం అందరి మన్ననలు సర్పంచ్ గారు కానీ పాలకవర్గం కానీ అందిస్తూ మనము మన గ్రామాన్ని ముందుంచు ముందుకు తీసుకుపోవాలని మనకు తోడ్పాటుగా మన ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ అందరూ సహాయ సహకారాలు తోడ్పాటు. మనము మన ప్రతి గ్రామంలో అంటే ముఖ్యంగా మన గ్రామంలో ప్రతి సభ్యుడు ఈ ఎలక్షన్ మట్టుకే అన్ని ఏదైనా పాత కక్ష ఉంటే విడిచిపెట్టండి. దయచేసి అందరు చెప్తున్నా, మన గ్రామాన్ని అభివృద్ధి పథం నడిపించాలంటే పాత కక్ష అనేది ఉండదు, ఎలక్షన్ మట్టుకే అయిపోయింది. ఈ రోజు నుంచి ముందుకు ఉండాలని కోరుకుంటూ మనము సర్పంచ్ గారికి అందరూ అందరు దీవెనలు ఇస్తారని చెప్పి ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎంఆర్ఓ సార్ గారికి మరియు వీడీసీ కమిటీకి మరియు గ్రామ ప్రజలందరికీ మరియు జీపీఓ జీపీ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
నూతన పాలకవర్గం ఈ రోజు నుండి చార్జ్ చేయబడింది. మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి అనేది మీ సలహాలు సూచనలు కూడా మాకు కావాలి. అభివృద్ధి పథాన్ని తీసుకొస్తామని హామీ ఇస్తున్నాము. ప్రతి కార్యక్రమంలో మీరందరూ తోడుండాలి. ఈ ప్రతి పనులు ఏమి కావాలని చేయడానికి సర్పంచ్, ఉప సర్పంచ్తో పాటు అందరం కలిసి, అందరం వార్డు మెంబర్లతో కల్- కలిసి కట్టుగా పనిచేస్తామని ముగిస్తున్నాను.
అందరు మాట్లాడగానే లాస్ట్ మాట్లాడుతున్నారు సర్పంచ్ మరి.
అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలు ముందుగా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నా మీద నమ్మకంతో అత్యధిక మెజారిటీతోని గెలిపించినందుకు ప్రతి ఒక్క గ్రామ ప- ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎంఆర్ఓ సార్కు మరియు మన సెక్రటరీ గారు మరియు జీపీఓ గారికి మరియు మన గ్రామ పంచాయతీ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు. అలాగే నా మీద నమ్మకంతో ఇంత మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు నల్లూరులో ఉన్న సమస్యల గురించి కానీ మాకు మా పాలకవర్గము అందరూ అంటే మామూలుగా అంతా తెలిసి తెలియని వయసుల వల్ల ఉన్నాం. మీ పెద్దలు ఏదన్నా సూచనలు సలహాలు మాకిచ్చి గ్రామాన్ని అభివృద్ధి ఎలా ముందుకు పోవాలో మీ తరపున మాకు సలహాలు ఇచ్చి మమ్మల్ని కూడా కొద్దిగా తోడ్పడుతూ ముందుకు నడిపేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు.